నమస్తే, మీరు చూస్తున్నది Sv Channel. నా పేరు శ్రీనివాస్ కమ్మన. నిజామాబాద్ జిల్లా పరిధిలో గల పలు మండలాల్లో యాసంగి వరి సాగుకు సిద్ధం చేసుకుంటున్న అన్నదాతలు. ఇప్పటికే ఉమ్మడి వర్ని మండలంలో పలు గ్రామాల్లో ఈ ఆకుమడుల ప్రక్రియ పూర్తయింది. వర్షాలు అతిగా పడడం వల్ల ఈసారి అయితే యాసంగి సాగుకు ఏ విధమైన ఇబ్బంది లేదు. ఇప్పటికీ నిజాం సాగర్ పలు దఫాలుగా నీళ్లతో నిండిపోయి గేట్లు ఎత్తే ప్రక్రియ ఒక నిరంతర ప్రక్రియ కింద ఇంకా కూడా కొనసాగుతూ ఉంది. అదేవిధంగా వర్షాకాలంలో కురిసిన అతి భారీ వర్షాలకు చెరువులు, కుంటలు, వాగులు కూడా అన్నీ నీటితో ఉన్నాయి కాబట్టి యాసంగి సాగుకి వర్షం కాలంలో కురిసిన వర్షం వల్ల ప్రస్తుతానికి అది ఏ ఇబ్బంది లేదు. అన్నదాతలు ఇప్పటికే పొలాలు కూడా దున్ని పెట్టుకున్నారు. అదేవిధంగా ఆకుమడికి అన్ని సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. గత వర్షాకాలంలో కురిసిన భారీ వర్షాల కారణంగా పండిన పంట కూడా పెద్ద దిగుబడి ఏమీ లేదని చెప్పాలి. అదేవిధంగా ఇంకా కూడా చాలా పొలాల్లో వరి ధాన్యం రాసులు, రోడ్ల మీద వరి ధాన్యం రాసులు కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి అమ్మేద్దాం అనుకున్న రైతులు భారీ వర్షాల కారణంగా వర్షాలు ఇంకా కూడా అప్పుడప్పుడు పడడం వల్ల వాటిని ఎండబెట్టి ఆరబెట్టడంలోనే ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంకా పూర్తిగా కూడా వరి ధాన్యం అమ్మే ప్రక్రియ ఇంకా పూర్తిగా పూర్తవలేదని చెప్పాలి. అయితే ప్రస్తుతానికి మాత్రం అన్నదాతలు వరి నారుమడులు సిద్ధం చేసుకునే ప్రక్రియ కొనసాగిస్తూ ఉన్నారు. గత వర్షాకాలం అనుభవం రీత్యా వర్షాకాలంలో పంట పూర్తిగా నష్టపోయిందని చెప్పాలి. ఈ ప్రాంతంలో కౌలు రైతులు కానీ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. అదేవిధంగా అన్నదాతలు కూడా ఎకరానికి ఇరవై ముప్పై దాటి కూడా ఎవరికి రాదని చెప్పాలి. ప్రభుత్వం కొంతమేర బోనస్ ఇచ్చి అదేవిధంగా కొనుగోలు చేసే ప్రక్రియతో అన్నదాతలను ఆదుకునే ప్రయత్నం చేసింది. కానీ ఈ అధిక వర్షపాతం, వర్షాలు ఇంకా కురియడం వల్ల కూడా ఈ ప్రక్రియ కూడా ఇంకా మందకోడిగా కొనసాగుతూ ఉంది. అయితే వ్యవసాయానికి అన్నదాతలు ఈ వర్షాకాలంలో వ్యవసాయం పూర్తిగా నష్టపూరితంగా కొనసాగినప్పటికీ కూడా అన్నదాతలు మరోసారి యాసంగి సాగుకి సిద్ధం చేసుకుంటున్నారు. మట్టిని నమ్ముకొని పది మందికి అన్నం పెట్టి అన్నదాతలు నేడు ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో కష్టంగా కొనసాగుతున్నా కూడా మరోసారి వ్యవసాయం చేయని తప్పక పరిస్థితి. ఈ విధంగా ఈ ప్రాంత పరిధిలో మరోసారి అన్నదాతలు అత్యధిక నష్టపూరితంగా కొనసాగినప్పటికీ వర్షాకాలం సీజన్ మరోసారి యాసంగి సాగుకు సిద్ధమయ్యారు. Thank you, ధన్యవాదాలు. శ్రీను కొమ్మన.